ఆ కొట్టకు మామయ్యా. గోవిందా. నాలాంటి ఓ ఆడబిడ్డని పోయినా మామయ్యా, నా దేవా మామయ్యా. గోవిందా
గొంతు కోసిన గోవిందుడు మరువా?
గోవిందా.
ఎవరిని గోవిందుడు?
ఆ గొంతు గోసిన గోవిందునే మరవలేనే మామా, నేను మరవలేను మామా.
ఎవరు?
గోవిందా. నాలుక కోసిన నారాయణే మరవలేడు మామా, నేను మరవలేనే మామా.
ఏయ్!
కొడక్క, కాళ్ళు చేతులు సలుపులు ఎత్తుకుంటే కొడక్క నీకు దగ్గరలో.
ఎవరు దీనికి నారాయణుడు? కాదా? నీ నారాయణ కాపాడతాడా? నీ రామ కాపాడతాడా? నీ గురువు వెంకటేశ్వర కాపాడతాడా?
మామయ్య
చూడు, నీ చివరిసారిగా చెప్తున్నా, ఎవడు ఎవడే ఎవడు నేను దిక్కు?
ఈ బుద్ధి దొరికినా పట్టారు కదరా పట్ట.
నారాయణుడు మామయ్య,
నారాయణుడు నా కాపాడతాను నిన్ను. ఎవడే వాడెవడు నిన్ను కాపాడేవాడు? ఎవడే వాడెవడు నిన్ను కాపాడేవాడు? నిన్ను కరుణించేవాడు, నిన్ను కాపాడేవాడు
ఎవడే వాడెవడే మామయ్యా, ఏ మామయ్యా.
ఎవడు నిన్ను కాపాడదు?
నారాయణ నారాయణ.
నారాయణుడు మామయ్య,
నారాయణుడు.
సర్వంతర్యామి ఆ నారాయణుడే నన్ను కాపాడుతాడు.
కానీ సర్వంత ఏమంట కాదా? అయినా చిన్నమ్మా పెన్నాను ఎందుకు కాదు?
ఆ.
నీ కోడలు నీ మాట అనుకుంటే గుమ్మ ఉంటావా?
రెడ్డి
ఆపోతే
రెడ్డి కొడక్క, ఇప్పుడు అంత అందరూ వస్తారు మాకంతా
ఏడవద్దా? నువ్వు మగవారు, నువ్వు నాకు రావా?
కాదా? కాళ్ళు చెప్పులేదా?
పొద్దున దానలో నీ కోడలు అనుకుంటే నువ్వు దానవా?
పెద్దవారు కదన్నయ్య,
మాసమా ఆ బుద్ధి దండం పెట్టేటప్పుడు తెలదా?
ఎప్పుడా ఎవరు దండం పెట్టినా? నువ్వే పెట్టిన వాళ్ళకి దండమా?
నేను దండం పెట్టేటప్పుడు మామయ్య నేనేనా అని చెప్పొచ్చు కదా.
కరెక్టే, నీ కళ్ళు కనరాక నువ్వు పెట్టినావు.
ఓయ్ నర్మయ్.
నువ్వు పెట్టి మళ్ళా వాళ్ళ మీద పోతున్నావే.
కాదమ్మా,
మనమయ్యా నువ్వు పాకన్నా పోతే ఆ బిడ్డకి తెలియక పెట్టించుకో. నువ్వు మేనమామ బిడ్డకు తెలుసులేమే, మహా సొట్టం చేస్తుండదా
ఆ?
సరే నేను దేవతమ్మను కాదు, మీరెవరు దండం పెడతాండ్రు?
నువ్వు? దేవుడు నువ్వు
మీరెవరో దండం పెట్టి టెంకాయ కొడతాండ్రే, నేను దేవతమ్మను కాదని చెప్పొచ్చు కదా.
చేసినావులే.
ఆ? చెప్పాలి కదమ్మా. పెద్ద ఆమె కరెక్ట్ వచ్చింది నా పక్క.
యో. కాదా?
హలో,
యో యో యా రెడీ.
ఎవరు?
రెడీ.
ఐదు మంది నీ పక్క ఉన్నారు, మిగతా వాళ్ళంతా నా పక్కనే ఉన్నారు. కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు నలుగురే నీకు ఉండేది.